పట్టాలిచ్చారు, స్థలాలు వాటి హద్దులు చూపడాన్ని మాత్రం విస్మరించారు. ఇచ్చిన పట్టాలకు భూములు ఎక్కడున్నాయో చూపాలంటూ ఆ నిరుపేద కుటుంబాలు ఎన్నోసార్లు ఆందోళన బాటపట్టారు. అయినా పట్టించుకున్న నాదుడు లేడు. అలా 25 ఏళ్లు గడిచాయి. విసిగి వేసారిన పేదలు తమకు ఇస్తామని చెప్పిన సర్కారు భూముల్లో గుడిసెలు వేసి పాగా వేశారు. రెండున్నరేళ్లు గడుస్తున్నా ఇప్పటికీ ఆ సమస్యను మాత్రం అధికారులు పరిష్కరించడం లేదు. కాంగ్రెస్ సర్కారు హయాంలోనైనా తమ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని బాధితులు వేడుకుంటున్నారు.
వనపర్తి జిల్లా అమరచింత మండల కేంద్రంలో 1997లో అప్పటి ప్రభుత్వం సర్వే నెంబర్ 586, 587 ప్రభుత్వ భూముల్లో 14 ఎకరాల్లో నిరుపేదలకు 350 వరకు ఇండ్ల స్థలాలు మంజూరు చేసింది. అందుకు సంబంధించి పట్టాలు పంపిణీ చేశారు. కానీ ఆ స్థలాలెక్కడున్నాయి, వాటి హద్దులేంటో ఇప్పటికీ అధికారులు లబ్ధిదారులకు చూపలేదు. ఇచ్చిన పట్టాలకు హద్దులు చూపాలంటూ అనేకసార్లు లబ్ధిదారులు నిరసన బాట పట్టారు, ధర్నాలు చేశారు, ప్రజాప్రతినిధులకు అనేక విజ్ఞప్తులు చేశారు. కానీ వారి సమస్యను పట్టించుకున్న నాథుడే లేరు. అలా చూస్తుండగానే 25 ఏళ్లు గడిచిపోయాయి. అప్పట్లో పెళ్లి చేసుకున్న వాళ్లు ఇప్పుడు తండ్రులు తాతలు అయిపోయారు. కొందరు చనిపోగా వారి వారసులు ఇంటి స్థలం కోసం కళ్లు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నారు. అధికారుల నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో చివరకు లబ్ధిదారులే సదరు స్థలానికి వెళ్లి గుడిసెలు వేసుకున్నారు. కొందరు అందులోనే నివాసముంటున్నారు. గుడిసెలు వేస్తేనైనా అధికారులు సమస్య పరిష్కరిస్తారని భావించినా అది జరగలేదు.
ఇప్పుడు ఇంకా ఏమన్నా కానీ ఎమ్మెల్యే వస్తాడా, కలెక్టర్ వస్తాడా, దాన్ని ఎదుర్కొనిక మాకు సిద్ధం ఉన్నాం సార్. మేము మాకు ఓపిక నశించింది. రోడ్లు వేపియాలి, మాకు నీళ్ళు ఇవ్వాలి, మాకు ఇంట్లో ఫ్లాట్లు కూడా వచ్చి గవర్నమెంట్ చూపియాలి. నాదే అంటే మరి గవర్నమెంట్ వస్తలేదు కాబట్టి నేనే తీసుకున్నా, నా స్థలం ఇంత అనుకొని వేసుకున్నా. అడిగినాం సార్, మస్తు దరఖాస్తులు ఇచ్చినాం సార్, మాకు చూపిస్తారండి సార్, మాకు ఇండ్లు లేవు, పిల్లలు పెద్దగా అయిపోయినరు, మనమరాలు పుట్టిండ్రు, చిన్న ఇండ్లు ఉన్నాయి సార్, మాకు 2 రూములు ఉన్నాయి, మేము 10 మంది కుటుంబం ఉంది, మరి మేము ఏడ వండుకోవాలంటే అమ్మ సరే అమ్మా సరే అమ్మా సరే అని 27 ఏళ్ళు అయింది సార్. మాకు కూడా బాధ అనిపించి వచ్చి మేము ఏమన్నా ప్లేస్లో వేసుకున్నాం.
మాకు ఇంతవరకు సీసీ రోడ్లు అయిపోయి, నీళ్ళు లేవు, కరెంటు లేదు, నీళ్ళకు తిండి తిప్పలకు వాడి అట్లే ఇబ్బందుల్లో ఉంటున్నాం. మాకు ఎట్టి పరిస్థితుల్లో ఇవి తేవాలి. మేము అంతవరకు ఇదే గుడిసెల్లే జీవిస్తాం. అద్దుల్లే ఏం లేవు సార్, యాది చూపెట్టలే. ఇంతవరకు వచ్చింది ఎవరు రాలే, కాగితాలు కూడా ఇవ్వలే. మా పట్టాలు ఇచ్చి కూడా 27 సంవత్సరాలకు వచ్చింది. ఇప్పుడు కావాలని మేము జీవిస్తున్నాం. ఇన్నే ఆయన ఎమ్మెల్యే వస్తే కూడా చెప్పినాం, ఇదే మాట చెప్పిన, వచ్చి చూసిండు పోయిండు అంతే, ఏమనలేడు.
ప్రస్తుతం గుడిసెలు వేసిన ప్రాంతంలో ఎలాంటి రోడ్డు సౌకర్యం, విద్యుత్, మంచినీరు లాంటి మౌలిక వసతులు లేవు. అయినా ఇబ్బందులకు ఓర్చి కొందరు గుడిసెల్లోనే జీవనం కొనసాగిస్తున్నారు.
ఇప్పుడు మాకు ఇండ్లు లేవు, మాకు మొగ్గాలు వేసుకునికే ఇబ్బంది. వానాకాలం వస్తే అంతా పొట్టుకొస్తాయి. ఉన్నాయి చిన్న ఇల్లు. మేము మా కుటుంబం మొత్తం 15 మంది ఉంటాం, మా పిల్లలు మేము. మాకు ఇబ్బంది చాలా అవుతుంది. మాకు డబల్ బెడ్రూమ్లు ఇప్పించి మాకు ఇల్లు కట్టిస్తే బాగుంటుంది. జాగా చూపిస్తలేరు, ఇండ్లు కట్టిస్తలేరు. మళ్ళీ ఇంకా ఎన్నేళ్ళు పోరాడాలి? ఇప్పుడన్నా దయతలిచి మాకు పట్టాలు ఇచ్చిన కాగితాలకు భూములు ఇప్పించి మాకు డబల్ బెడ్రూమ్లు కట్టియండి.
ఇప్పటికైనా ప్రభుత్వాలు ప్రజలపై, నిరుపేదలపై హుకుం కాకుండా ఖచ్చితంగా ప్రజలకు హద్దులు చూపించి అక్కడ పట్టాలు లేనటువంటి వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చి హద్దులు చూపించాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరు కూడా ఇక్కడ అధికారులు కూడా రావడం లేదు. పలుమార్లు మేమే వెళ్ళి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా ఎవరు కూడా ఇక్కడ మమ్మల్ని పలకరించేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు మాకు ఇంటి స్థలాలు చూపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పట్టాలిచ్చి ఇప్పటివరకు స్థలాలు చూపని మాట వాస్తవమేనని అధికారులు చెబుతున్నారు. సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని తహసీల్దార్ రవికుమార్ తెలిపారు.
అమరచింత విలేజ్లోని సర్వే నెంబర్ 586, 587 గవర్నమెంట్ భూమిలో గతంలో అక్కడ ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. అవి మళ్ళా కొందరు లబ్ధిదారులు ఇక్కడ నివాసం ఇక్కడ లేరని అవి కొద్దిగా పెండింగ్లో ఉన్నాయి. అందులోనే మనం గవర్నమెంట్ మండల కాంప్లెక్స్ కూడా కట్టాలని ప్రపోజల్ పంపారు గతంలో. ఇప్పుడు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం దాన్ని పరిష్కారం చేయగలుగుతాం. అట్టి సర్వే నెంబర్లో కొందరు ఇప్పుడు గుడిసెలు వేసుకొని ఉన్నారు. దానిపై కలెక్టర్ గారికి నివేదిక పంపించి సార్ వారి ఆదేశాల ప్రకారం దాన్ని ఫైనల్ చేస్తాం. అంటే కొద్దిగా అందులో మండల సర్వేరు కొద్దిగా లబ్ధిదారుల వల్ల అప్పుడు కొద్దిగా ఆగింది, దాని త్వరలో పరిష్కరిస్తాం.
నిరుపేదలకు పట్టాలిచ్చిన రెవెన్యూ శాఖ ఇప్పటికీ లబ్ధిదారులకు స్థలాన్ని చూపకపోవడం వల్ల 25 ఏళ్లుగా నిరుపేద కుటుంబాలు ఎంతో నష్టపోయాయి. స్థలమున్నా ఇల్లు నిర్మించుకునే అవకాశం లేక అద్దె ఇళ్లలో నెట్టుకొస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎవరి స్థలాన్ని వారికి చూపించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.